హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము ఇక్కడైతే పనికి అయితే వెళ్ళినప్పుడు ఇక్కడైతే మాకు గోదావరి దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ గోదావరి దగ్గరికి వస్తే పని చేసేసి వచ్చి మా డ్రైవర్ గారు చూడండి ఎంత బాగా స్నానం చేయడానికి అయితే గోదావరికి దిగిపోయాడు చూడండి. ఇదంతా మొన్న వరద వచ్చి మట్టి అయితే పోసేసింది. ఇలాగా మొత్తం అంతా కూడా అక్కడ దాకా వరద అయితే వచ్చేయడం వల్ల మట్టి పోసేసింది. ఇదో చూడండి ఎలాగైతే స్నానం చేస్తున్నాడో చూడండి. చెమటట్టేసిందంట, అందుకని కష్టపడిపోయానని చెప్పి స్నానానికి అయితే వెళ్ళిపోయాడు గోదావరికి చెప్ప చేయకుండా. సరే ఏం చేస్తున్నాడు ఏంటని చెప్పి వెనకాల చూస్తే ఇక్కడ స్నానం చేయడం చూసి మేము వీడియో అయితే తీసాను. ఇది మనం లొకేషన్ అనమాట, మనం వెళ్తున్న కానీ ఇదంతా లొకేషను చూడండి ఫ్రెండ్స్. నైట్ టైం కూడా ఎంత ఆకాశం ఎంత చూసారు కదా ఫ్రెండ్స్. ఇది ఈ రకంగా అయితే లొకేషన్ అంతా కూడా క్లైమేట్ చూసారు కదా. మేమున్న లొకేషన్లో ఇది క్లైమేట్ అనమాట. బండి మీద వెళ్తా వీడియో అయితే తీసాము చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది ఏంటి అన్నది.